న్యూస్ కి స్వాగతం ఈ రోజు వార్తా విశేషాలు గిరిజనుల ప్రజా సంఘాల తరఫున ప్రెస్ మీట్ ముఖ్యమంత్రి మన జరిగినటువంటి జెప్ప హాల్లో మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఒక పక్క స్టోర్ రూమ్ పక్కన చంద్రబాబు నాయుడు గారు ఫోటో పెట్టారని చెప్పి ఎంఎస్ గారు ఎమ్లేని సురేంద్రబాబు గారు దగ్గుపాటి ప్రసాద్ గారు ముగ్గురే ఎమ్మెల్యేలు వెళ్ళి అక్కడ సీఈఓ గారిని గట్టిగా విషయం మాట వాస్తవము ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా వారి ఫోటోలే ఉండాలని చెప్పి అడిగిన మాట వాస్తవం అంతేగాని అక్కడ గిరిజమ్మను కానీ గిరిజమ్మ కులాన్ని కానీ ఎక్కడే కానీ ప్రస్తావించిన చరిత్ర లేదు కావాలంటే మీడియాలో వీడియోలు ఉన్నాయి యూట్యూబ్లో కూడా ఉన్నాయి తలారి రంగయ్య గారు చూడొచ్చు వీలైతే మళ్ళీ మళ్ళీ కూడా చూసుకోవచ్చు ఎక్కడే కానీ భోయ కులాన్ని కానీ వాల్మీకి కులాన్ని కానీ కించపరిచిన పాపన ఎక్కడ ఏ ఎమ్మెల్యే కూడా మాట్లాడిన చరిత్ర లేదు అదేవిధంగా ఎంఎస్ రాజు గారికి రిజర్వేషన్ వచ్చి వచ్చింది అంటే అంటున్నాడు ఎస్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వలన ఆయన పెట్టిన ప్ర ప్రసాదమే మేము భిక్షగా అంబేద్కర్ పెట్టిన భిక్ష వలనే మేము ఎమ్మెల్యేలు అవుతున్నాము నువ్వు అనంతపురంలో కాకుండా కర్నూలు జిల్లాలో అక్కడ తల్లి తరిమి కొడితే ఎవరైతే వాల్మీకులు తరిమి కొట్టారో ఇక్కడ అనంతపురంలో ఉన్నటువంటి వాల్మీకులను మబ్బిపెట్టి మోసం చేసి కుల ప్రస్తావన తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాల్మీకులను రెచ్చగొట్టి మాట్లాడితే మా వాల్మీకులంతా చూస్తూ ఊరుకోరు అనంతపురంలో ఉన్నటువంటి బోయ సామాజిక వర్గం అంతా తెలివైన వారు ఆర్థికంగా సామాజికంగా ఉన్నటువంటి వాళ్లకు బి జగన్మోహన్ రెడ్డి ఎంపీ టికెట్ ఎందుకు ఇవ్వలేకపోయాడు అంటే అనంతపురం జిల్లాలో బోయలు ఎవరు లేరా అంటే మీ పార్టీ కించబడుతుంది అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి బోయల్లో వాల్మీకులు మీ పార్టీ కించబడుతుంది మీరు మళ్ళా నైతిక విలువలు లేకుండా పక్కనే శైలజనాథన్ పెట్టుకొని శైలజనాథన్ ఆడే అవమానపరిచారు అనంతకరారెడ్డి గారు ఆయన దెయ్యాలు వేదాలు వర్ణించినట్టు ఆయన కూడా నీతులు చెప్తాడు ఆయన కూడా ఇప్పుడు ఎన్ఎస్ రోడ్డుకు చూస్తే ఆయన రోడ్డు కబ్జా చేసినాడు సామాజుల కోసం పేదవాళ్ళ దానిలో ఇది చేస్తున్నారు అంటే వీళ్ళని ఇతరులు చెప్పేది ఎంఎస్ గారు ఎంత కష్టపడి పైకి వచ్చారో మాకు అందరికీ తెలిసిన విషయం ఎంఎస్ గారి గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి తలారి రంగయ్య గారికి కావచ్చు లేదంటే కొద్దిగా అనిచితంగా ఆలోచన లేనటువంటి వాల్మీకి సోదరుడు మాట్లాడలేడు రాజు గురించి రాజు ఆయన ఒకటే తెలియజేస్తున్నాం వాల్మీకి బిడ్డనే మా ఎంఎస్ రాజు చేసుకున్నాడు అంటే మనకు ఇందాక మా వాళ్ళు అనేప్పుడు ఆయన మాకు పెద్ద ఆడబిడ్డ మా అందరికీ తల్లిలాగానే అమ్మ అని చెప్పి మేము పిలుచుకుంటాం అది మాకు నైతిక విలువలోగా ఎస్సీలు కంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులు దుండగులు అక్కడ ఉన్న అహంకారంతో ఎస్సీ ఎమ్మెల్యేలు ఇద్దరిని కూడా అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నారు కబర్దారు బిడ్డలారా మీకు తాట తీస్తాం ఇంకొకసారి ఎస్సీ ఎమ్మెల్యేల గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం రంగయ్య నీకు దమ్ముంటే కర్నూలు జిల్లాలోకి వెళ్ళి ఎంపీగా గెలుస్తావు కనీసం వాటిన వరకు కూడా కలిసిన నీ జిల్లాలో అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నా మా జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకులు నీకు పెట్టిన భిక్ష వల్ల నువ్వు ఈరోజు ఎంపీ అయినావు కర్నూలు జిల్లాలో నుండి ఒకరు వస్తారు కర్ణాటక జిల్లా నుండి ఒకరు వస్తారు ఇద్దరు వచ్చినారు కర్నూలు నుండి ఈ వీటిలో నీతో చెప్పేది మీ జిల్లాలో ఎందుకు ఇది చేయలేదు మా గ్రామాలలో మాకు ప్రజలు ఉన్నారు మా కుటుంబీకులు ఉన్నారు మమ్మల్ని గౌరవిస్తారు అంటే మీకు కర్నూలు జిల్లాలో మీ కులస్తులు లేరా మిమ్మల్ని అక్కడ తరిమి కొడితే ఇక్కడ అనంతపురంలోకి వచ్చి మా మధ్యలో కుల కులాల మధ్యలో శిక్షలు పెడతారా అనంతపూర్ జిల్లాలో బోయలు మాదిగలు అందరూ కూడా కలిసిపెలిచి ఉంటాం మాలను కర్నూలు తెలివితేటలన్నీ తీసుకొని వచ్చి అనంతపూర్ జిల్లాలో బోయలను రెచ్చగొట్టాలని చూస్తున్నాం మా బోయలేమో అంత తెలివి తక్కువ వారు కాదు మంచి జ్ఞానం ఉన్నటువంటి బోయల వల్ల బోయ సోదరులు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం అయ్యా మన అనంతపురం జిల్లా బోయలు నిలబడండి మన అనంతపురం జిల్లానికి చెందిన కురవలు నిలబండి ఎంపీలుగా మన అనంతపురం జిల్లాకు చెందిన ఇంతమంది ఎమ్మెల్యేలుగా మిగతా కర్నూలు నుండి వచ్చి కర్ణాటక నుండి వచ్చి మిమ్మల్ని మబ్బి పెడతారు మోసం చేస్తున్నారు మా లాగా మీ ఎస్సీ ఎమ్మెల్యేలు మా జిల్లా మా జిల్లా వాళ్ళే కదా మీరు ఎందుకు బోయలుగా అట్లా ప్రశ్నించలేకపోతున్నారు మీ జిల్లా నుండి వలస బాధిని మీరు ఎట్లా ప్రోత్సహిస్తున్నారు అనే విషయం బోయ సంఘాలను కూడా మేము అడుగుతున్నాం రాబోయే రోజుల్లో మీ వైఎస్ఆర్ పార్టీకి మీ జగన్మోహన్ రెడ్డికి సిద్ధశుద్ధి ఉంటే దొంగ ఉంటే ఇక్కడ సామాజిక వర్గంగా బోయల్ కమ్యూనిటీ చాలా మంది ఉన్నారు అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి వాళ్లకు ఎంపీ టికెట్ ఇవ్వను అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి కురవ వాళ్లకు ఎంపీ టికెట్ ఇవ్వమను ఎక్కడో కర్ణాటక నుండి తీసుకొస్తారా కర్నూలు నుండి తీసుకొస్తారా అంటే మా అనంతపూర్ జిల్లా మా బోయలు కావచ్చు కురవలు కావచ్చు వాళ్ళ చేతగానే వాళ్ళు మా వాళ్ళకు తెలియలేదని చెప్పి మీ పార్టీ వాళ్ళు మీ పార్టీ అధినేత అవమానపరుస్తున్నది ఇది నిజం కాదా కురవలారా బోయలారా కర్నూలు జిల్లా వాళ్ళను మనం ప్రోత్సహిస్తే మన బొయ్యి మనమే దోకున్నట్టు అని చెప్పి కురవ నాయకులను కురవ సంఘాలను బోయస్ నాయకులను బోయస్ సంఘాలను కూడా నేను ఒక్కసారి మన ఆత్మవిమర్త చేసుకొని మన జిల్లాలో ఉన్నటువంటి బోయలు మన జిల్లాలో ఉన్నటువంటి కురవలు ఎంపీలు ఎంపీలు ఎమ్మెల్యేలు అయితే మనందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి మేము ప్రగాఢంగా దళిత సంఘాలుగా మేము అభివర్ణిస్తున్నాము కాబట్టి మన జిల్లా వాళ్ళే బోయలు నిలబెట్టి మనం కర్నూలు జిల్లా వాళ్ళను తరిమి కొడదాం అనంతపూర్ జిల్లాలను ప్రోత్సహిస్తామని చెప్పి ఈ వినాదం కూడా మేము త్వరలోనే పాపులేట్ చేస్తాం వీళ్ళు వచ్చిన ఒకటి ఏం చేసినారని కర్నూలు జిల్లా నుండి వచ్చి మా అనంతపూర్లో జరుగుతున్నటువంటి అవినీతి అక్కడ వాళ్ళకు కేరాబట్ర చిల్లు కర్నూలు జిల్లా వాళ్ళు ఇద్దరు అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాము ఎందుకంటే ఎంఎస్ రాజు గారు ఎంతో కష్టపడి వచ్చినారు ఎంఎస్ గారు అసలు గిరిజను పేరు కానీ బోయ కులస్తులు కానీ ఎక్కడే కానీ మాట్లాడలేదు ఆయన ఎదుగుల ధరలను తట్టుకోలేక వీళ్ళ ఎంఎస్ రాజన్ను మాట్లాడేంత స్థాయం ఇదని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం అదే వాల్మీకిగా ఉన్నటువంటి ఈ జిల్లా ఇంతమంది మిమ్మల్ని ఇంత పైకి తీసుకొచ్చినటువంటి వాల్మీకులు మా అనంతపురం వాల్మీకులకు మీరు ఏం సహాయం చేశారు ఎంపీగా ఉన్నప్పుడు కానీ గ్రూప్ వల్ల ఆఫీసర్గా ఉన్నప్పుడు కానీ బోయల్ని ఎవరినే కానీ దగ్గరికి ఇచ్చుకోలేదనే విషయం అనంతపూర్ జిల్లా ఎత్తి పెట్టుకోవాలి ఎంపీగా ఉన్నప్పుడు కూడా బోయలకి ఎవరికి సాయం చేయలేదేనా ఎవరికి సాయం చేయలేదు కాబట్టి అనంతపూర్ జిల్లా బోయలు నమ్మద్దండి దయచేసి నా రిక్వెస్ట్ కురవ వాళ్ళు కూడా కురవ సంఘాల వాళ్ళు కూడా కురవ ఎంపీలు కూడా నమ్మొద్దండి మన జిల్లా వాళ్ళైనటువంటి మన జిల్లా వాళ్ళకి ఆత్మగౌరవం నిలబెడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అనిశ్చిత వ్యాఖ్యలు చేస్తే ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు జోలికి వస్తే మాత్రం మీ కొంపను ముట్టడించడానికి కానీ భౌతిక దారులు చేసే మేము సిద్ధంగా ఉన్నాం మాదికలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జై మేము నా పేరు చంద్రమాదిగా అనంతపురం జిల్లా అదేవిధంగా ఈరోజు ప్రెస్ మీటింగ్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే ఏదైతే నాలుగు రోజుల నుంచి జరుగుతున్న బోయ కమ్యూనిటీ పైన మా మాదిగల కమ్యూనిటీ పైన ఇది సరైన పద్ధతి కాదని సుందర్భంగా తెలియజేస్తున్నాము అదేవిధంగా మా ఎంఎస్ రాజన్న గారు ఏదైతే జిల్లా పరిషత్తులో గత సీఎం గారు పోటీ ఉండడం వల్ల ఆ ఆ మాటల్లో ఏదైతే గవర్నమెంట్ ఉంటుందో ఆ గవర్నమెంట్ సంబంధించిన ముఖ్యమంత్రి మాత్రమే పోటీ ఉండాలనేది ఏ ప్రభుత్వం వచ్చిన వాడుక నిజంగా అదే మాట్లాడతారు దాంట్లో తప్పేం మాట్లాడినాడు బోయే కమ్యూనిటీని కానీ బోయే గిరిజమ్మను కానీ ఎక్కడికైనా కిలించపరిచిన దాఖలాలు లేవు కావున ముఖ్యంగా ఎవరైతే తలార్ అయినటోడు అడ్రస్ లేని వ్యక్తి అడ్రస్ లేని వ్యక్తి తలార రంగయ్య ఎంఎస్ రాజు అంటే మారుమూర గ్రామంలో ఉన్నవాడిక ఎంఎస్ రాజు పేరు అనేవాడికి ఎంఎస్ రాజన్నవాడు కనుక్కుంటే స్థాయి దిగినాడు ఎంఎస్ రాజన్న గారు అదేవిధంగా రిజర్వేషన్ అనేది మాకు మడకచీర కావచ్చు అదేవిధంగా సింగలమ కావచ్చు అవు మాకు ఏదైతే రిజర్వేషన్ ఉందో దాంట్లో ఎమ్మెల్యేలు అయినారు మీకు మీ సొమ్ములు ఏమన్నా అయినాడా అవు మీ జాగిర్లు ఏమన్నా నాస్తి అడిగే దాంట్లో ఎమ్మెల్యేలు అయినడా మీ ఏంది మీ పెత్తనమే ఏంట మేము ఓట్లేసి గెలిపించుకుంటాము అంటే మా కులస్తుల్లో మా ఎమ్మెల్యేలు మా ఎంపీలు ఉండకూడదా ఎక్కడ బోయ బాయలని రెచ్చగొట్టి మాట్లాడినాడు ఊరు మొన్న సోషల్ మీడియాలో ఒక ఒక అతను పెట్టినాడు ఏదో ఆప్ టికెట్ అని ఆఫ్ టికెట్ అని నువ్వే ఆఫ్ టికెట్ అన్న నేను స్థాయినిది కాబట్టి మీరు ఎట్లా రెచ్చగొట్టి మాట్లా మాట్లాడితే మమ్మల్ని ఇంకా చైతన్యం వాళ్ళు అవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము అదేవిధంగా రంగయ్య నువ్వు అడ్రస్ లేని వ్యక్తివి నువ్వైతే ఎవరికైతే మాకైతే తెలియదు రంగాయన వ్యక్తి వైసీపీ గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత రంగా ఏంటి ఇలా ఉంటాడనుకున్నావు అంత ముందు ఎంఎస్ రాజు టికెట్ ఇచ్చినా ఎంఎస్ రాజు ఎవరైనా గుర్తుపడతారు ఈరోజు ఎమ్మెల్యే నాడు మా జాతి పట్ల మా ప్రస్తుల పట్ల మాకు సాయం చేస్తారు నీ కులానికి నువ్వు ఎక్కడెక్కడ సాయం చేసినావు నీ కులానికి ఏమన్నా జరిగితే ఎక్కడన్నా ఏమన్నా రూపాయి దానం చేసినావా లేదంటే ఎక్కడన్నా సాయం చేసినావా ఏమన్నా నిధులు ఇప్పించినావా నువ్వెక్కడ సాయం చేసినావు నీకు చే సాయం చేసే గుణం ఎక్కడుంది నీకు జాక్పాట్ ఎమ్మెల్యే అంటావా రంగయ్య నువ్వు నోరు అబ్జులు పెట్టుకోపోతే ఫస్ట్ నీకు నేర్పిస్తాం మేము ఎట్లా మాట్లాడాలో నీకు నేర్పిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను జై భీమ్ జై మాధుగా జై మాధ కృష్ణ మాధవి